Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం, ప్రభువును ఆరాధించే దినం, ప్రభు మందిరం యొక్క గొప్పతనం, ప్రభు యొక్క సన్నిధిని అనుభవించే దినం. సో ఈ దినాన ఎవ్వరూ కూడా మనం నిర్లక్ష్యంగా ఉండక ప్రభువును ఆరాధించినట్లుగా, ప్రభును స్తుతించినట్లుగా, ప్రభువును ఘనపరుచున్నట్లుగా, ప్రభు సన్నిధిలో ఉన్న సంతోషమును అనుభవించినట్లుగా మిమ్మల్ని ప్రేమతో పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనలు తొంభై మూడవ కీర్తన ఐదవ వచనం, నీ శాసనములు ఎన్నడను తప్పిపోవు, యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. సో ఇక్కడ దేవుని యొక్క శాసనములు ఎన్నడూ కూడా తప్పిపోవట. ఆయన ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే ఆయన మందిరానికున్న అనుకూలము. అంటే దేవుడు దేవుని యొక్క శాసనాలు ఎంత నమ్మదగినవో, ఆయన యొక్క వాక్యము ఎటువంటి శక్తిదో, పవిత్రమైనదో, ఆయన యొక్క మందిరము ఎటువంటి పవిత్రమైనదో ఆ విషయాలన్నీ మనకు అక్కడ తెలియచేయబడుతూ ఉన్నాయి. అంటే దేవుని యొక్క వాక్యము పైన కూడా మనం చూసినట్లయితే సముద్రములు అలాగే నదులు కంటే కూడా ఎంతో శక్తివంతమైనది అనే విషయాన్ని అక్కడ దేవుని వాక్యము శక్తి శక్తిని మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుని వాక్యము ఎప్పుడు కూడా నమ్మదగినది, అది పూర్ణ అంగీకారమైనది. సో అటువంటి దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావమును దేవుని సన్నిధిలో మనం చూచుటకు దేవుడు మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈ దినాన దేవుని యొక్క శాసనాలు ఎలాంటివి అంటే అవి నమ్మదగినవి. దేవుని యొక్క మందిరము పవిత్రతతో నిండిపోయినది. అలాగే దేవుని యొక్క శాసనాలు స్థిరంగా ఉంటాయి. ఆ యొక్క దేవుని యొక్క శాసనాలు పవిత్రమైనవి. ఆ యొక్క పవిత్రతే దేవుని మందిరాన్ని అలంకరిస్తూ ఉంది. దేవుని యొక్క శాసనాలు ఎంతో ధృవీకరించబడినవి. దేవుని మందిరంలో ఉన్న పవిత్రత దేవుని ఇంటికి సంతోషాన్ని ఇస్తూ ఉంది. అంటే దేవుని యొక్క మందిరము పవిత్రమైనది, పరిశుద్ధమైనది. దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క శాసనాలు నమ్మదగినవి. అవి ఎలాంటివంటే దేవుని యొక్క మందిరాన్ని, ఆ యొక్క దేవుని మందిరంలో ఉన్న పవిత్రత దేవుని యొక్క మందిరాన్ని అలంకరిస్తున్నట్లుగా ఉంటూ ఉంది. దేవుని యొక్క శాసనాలు అవి ఎన్నటికీ కూడా మార్చబడేవి కావు. అవి ఎప్పటికీ కూడా పవిత్రమైనవి, పరిపాలించేవి.
దేవుని యొక్క మందిరము పవిత్రతతో, శాశ్వతమైన పవిత్రతతో నిండి ఉన్నది. దేవుని యొక్క మందిరంలో ఉన్న ఆ పరిశుద్ధతే ఆ ఇంటి దేవుని మందిరాన్ని అలంకరిస్తూ ఉంది. అలాగే దేవుని మందిరంలో ఉన్న పవిత్రత మందిరానికి సంతోషాన్ని ఇస్తూ ఉంది. ఈ రోజున మన యొక్క హృదయమే దేవుని యొక్క మందిరం. ఈ మందిరాన్ని మనం పవిత్రంగా ఉంచినట్లయితే అదే మనకి గొప్ప అలంకారం. ఈ మందిరాన్ని మనము పరిశుద్ధతతో మనం ఉంచినప్పుడు అదే మనకి ఎంతో అలంకారంగా ఉంది, అదే మనకెంతో సంతోషాన్ని ఇచ్చేదిగా కూడా కనబడుతూ ఉంది. అట్టి దేవుని మందిరమునకు సంతోషాన్ని ఇచ్చే దేవుని మందిరం. దేవుని మందిరం పవిత్రమైనది, పరిశుద్ధమైనది. దేవుని మందిరం యొక్క పరిశుద్ధతే ఆ మందిరాన్ని అలంకరిస్తూ ఉంది. దేవుని మందిరం యొక్క పరిశుద్ధతే ఆ మందిరానికి సంతోషాన్ని ఇస్తూ ఉంది. నీ హృదయము కూడా అట్టి పవిత్రతతో పరిశుద్ధతతో ఉన్నప్పుడు ఆ సంతోషాన్ని మీరు అనుభవించగలరు. దేవుని యొక్క మ దేవు మీ యొక్క హృదయము ఆ పరిశుద్ధతతో నింపినప్పుడు, నింపబడి ఉన్నప్పుడు మీ యొక్క ఎంతో చక్కని పరిశుద్ధ అలంకారం కలిగిన వారిగా ఉంటారు. సో అట్టి దేవుని మందిరము పరిశుద్ధమైనది, పవిత్రమైనవి, ఆయన శాసనాలు నమ్మదైనవి, ఎప్పటికీ కూడా తప్పిపోయేవి కావు. అటువంటి పరిశుద్ధ సన్నిధిలోనికి మనం వస్తూ ఉన్నాం దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి. సో ఇట్టి కృపను మీరు పొందుకోవాలని నేను కోరుతూ, అట్టి సంతోషం, అట్టి అలంకారం, అట్టి పవిత్రత, పరిశుద్ధత మీరు అనుభవించినట్లుగా దేవుని సన్నిధికి వెళ్ళండి. దేవుని సన్నిధిలో ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని, ఆ అలంకారాన్ని, ఆ పవిత్రతను సంపాదించుకోనండి. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నీ మందిరంలో ఉన్న పరిశుద్ధత, పవిత్రత ఎంత గొప్పదయ్యా. నీ మందిరమును ప్రభువా, మీ యొక్క శాసనాలు ఎంతో గొప్పవి, నమ్మదగినవి తండ్రి. నాయనా, నీ శాసనాలు ఎన్నతగినవి ప్రభువా. నీ మందిరము పరిశుద్ధతతో, పవిత్రతతో నిండి ఉన్నది. నీ మందిరము ప్రభువా గొప్ప అలంకారంతో, ఆ పవిత్రతే ఒక అలంకారంగా ఉంది. ఆ పవిత్రతే మందిరమునకి సంతోషాన్ని ఇస్తూ ఉంది. నీ సన్నిధిలోనికి వచ్చుచున్న బిడలు ప్రభువా అట్టి పవిత్రతతో ఉండునట్లుగా, అట్టి ప్రభు అలంకారము కలిగిన వారిగా, అట్టి సంతోషాన్ని వారు అనుభవించినట్లుగా నీ కృపతో నింపుతూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఏ సుశ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen. God bless you. ఈరోజు దేవుని యొక్క సన్నిధికి పరుగుల మీద ఒంటరిగా వెళ్ళొద్దు సుమా, కుటుంబాలుగా వెళదాం, కుటుంబం అంతా కలిసి వెళదాం, ఆ సంతోషముతో వెళదాం. ఆ దేవుని యొక్క పవిత్రతను, పరిశుద్ధతను, ఆ దేవుని సన్నిధిలో ఉన్న ఆనందాన్ని అనుభవించినట్లుగా ఆయన కృప మీకు తోడయుండునుగాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.